రాధికా మర్చెంట్ అనంత్ అంబానీల వివాహం చాలా ఘనంగా జరిగింది. అయితే నిజానికి రాధికా మర్చెంట్ అనంత్ అంబానీని ఎంతగానో ఇష్టపడి పెళ్లి చేసుకుందనే చెప్పాలి. వీళ్ళిద్దరి మధ్య ప్రేమ అనేది ఈ రోజుదైతే కాదు. అనంత్ అంబానీ లావుగా ఉన్నా సన్నగా ఉన్నా తను ఇష్టపడాలి ఇష్టపడింది ఇష్టపడిన అబ్బాయిని పెళ్లి చేసుకుంది. అయితే చాలామంది డబ్బు కోసం చేసుకుంది, వేరే ఇతర కారణాల వల్ల చేసుకుంది అని అన్నారు. కానీ అవన్నీ పక్కన పెట్టేస్తే మాత్రం వాళ్ళిద్దరి జీవితం ఇప్పుడు సాఫీగా సాగుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక మొట్టమొదటిసారి రాధిక విషయంలో కొడుకు అలాగే తండ్రి మధ్య విభేదాలు మొదలయ్యాయట. అయితే దీనికి కారణం ఏంటి అంటే రాధిక పై చదువులు చదవటం కోసం లండన్ వెళ్ళాలని అనుకుంది, అంటే యూకేకి వెళ్ళాలనుకుంది. కాకపోతే అనంత్కి మాత్రం తను వెళ్ళాలని ఉన్నప్పటికీ కూడా అనంత్ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని రాధిక మాత్రం నేను వెళ్ళనని డ్రాప్ అయిపోయి ఇక్కడే బిజినెస్లు చూసుకుంటానని చెప్పింది. కానీ అనంత్ మాత్రం తన బంగారు భవిష్యత్తు కోసం ఖచ్చితంగా వెళ్ళి తీరాలని ఫోర్స్ చేస్తూ వచ్చాడు. అయితే ఈ విషయంలో అంబానీ కూడా, అంటే ముఖేష్ అంబానీ కూడా కోడలు సపోర్ట్గానే ఉన్నాడు. అయితే కోడలు సపోర్ట్ ఎందుకంటే నిన్ను చూసుకోవటానికి, నువ్వంటే శ్రద్ధ తీసుకోవటానికి తను ఖచ్చితంగా నీతోనే ఉండాలని అనుకుంటున్నప్పుడు నువ్వెందుకు తనని బలవంతం చేసి వేరే దేశానికి పంపించాలనుకుంటున్నావు అంటూ వాళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. కానీ అనంత్కి మాత్రం తన కారణంగా తన భార్య ఇండియాలోనే ఉండిపోవడం కానీ, లేకపోతే తన కోరికలను కోరికలుగానే ఉంచేసుకోవాలన్న విషయంపై పెద్దగా ఇష్టం చూపించడం లేదు. యాక్చువల్లీ లండన్ కానీ యూకే కానీ వెళ్ళటానికి అనంత్ అంబానీకి కూడా ఇష్టమే. కానీ ప్రస్తుతం తన ఆరోగ్యం అంతగా సహకరించడం లేదు. అక్కడ వాతావరణ పరిస్థితులు, ఇక్కడ తన ఆరోగ్యం పూర్తిగా సెట్ కావట్లేదు కాబట్టే తను అక్కడికి వెళ్ళలేదని తెలుస్తుంది. అయితే భార్య విషయంలో మాత్రం భార్య విషయంలో మాత్రం జరుగుతుంది ఏంటి అంటే ముఖేష్ అలాగే అనంత్ మధ్య మాట మాట పట్టింపులు వచ్చాయట. వెళ్ళొద్దు అని ముఖేష్ అంబానీ, వెళ్ళమని తన ఆశలు తన ఆశయాలు నెరవేర్చుకోవాలని అనంత్ అంబానీ పేర్కొన్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో.